హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఎండలు అయితే బాగా ముదిరాయి కదండి. ఇప్పుడైతే తొందరగా అయితే అనేసి నేనైతే గుమ్మడికాయ వడియాలు పెడుతున్నానండి. ఈరోజైతే నేనైతే కిలోన్నర ఉండే గుమ్మడికాయని తెచ్చుకున్నానండి. తెచ్చుకొని వాటిపైన ఉండే తెల్ల బూజు అంతా తుడిచేసానండి. క్లాత్తో, తడి క్లాత్ వేసేసి మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసానండి. చేసేసిన తర్వాత ఇలా కత్తితో అయితే కట్ చేస్తున్నానండి పీసులుగా అయితే. ఫస్ట్ చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి వచ్చేసి. పప్పు చారు లెక్క కానీ పప్పు లెక్క కానీ నంచుకుంటే సూపర్గా ఉంటాయి మనకి. క్రంచీగా అసలు క్రిస్పీగా ఉంటాయండి ఈ వడియాలు మాత్రం చాలా బాగుంటాయండి గుమ్మడి వడియాలు. నేనైతే ఫస్ట్ అనేసి చిన్న కాయ తెచ్చుకొని అయితే ట్రై చేశానండి. చాలా బాగా వచ్చాయి, మా పిల్లలకి అందరికి నచ్చాయి. ఫస్ట్ అయితే వీటిని పైన కింద మొత్తం ఇలా సైడ్స్ అనేది తీసేసానండి నేను. ఇలా మనం పొడవుగా అయితే కట్ చేసుకోవాలి గుమ్మడికాయని అనేది. ఇందులో నీటి శాతం ఎక్కువ ఉంటుంది కదండి, మనకైతే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. హెల్త్కి అయితే సమ్మర్లో చాలా ఉపయోగపడుతుందండి గుమ్మడికాయ వచ్చేసి. బూడిద గుమ్మడి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా మొత్తం పీసెస్ లాగైతే అన్ని గుమ్మడికాయలు కట్ చేసేసానండి. మనం కత్తితో వీలైతే కత్తి, లేకపోతే కత్తిపీట వీలైతే కత్తిపీటతో అయినా కట్ చేసేయచ్చండి. ఇలా మనమైతే ఇత్తనాలతో సహా కట్ చేసేసుకోవాలండి. ఇత్తనాలు ఉంటేనే మనకు వేయించుకున్నప్పుడు తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతాయండి ఇత్తనాలు అనేది, చాలా బాగుంటాయి. ఇలా చిన్న చిన్న పొడవుగా ముక్కలుగా అయితే కట్ చేసేసానండి. కండ ఎంత ఉంటే అంత పొడవుగా మనం కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకనేది వడియాలు అనేది బాగా వచ్చేస్తాయి. ఇలా మొత్తం అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశానండి. మా అమ్మాయి నాకు హెల్ప్ చేస్తుంది, ఆమె నైఫ్తో కట్ చేస్తా అంటే నేను సర్లే అనేసి కత్తిపీటతో కట్ చేస్తున్నానండి. ఈ విధంగా పొడవుగా అయితే కట్ చేసేసాను మొత్తం గుమ్మడికాయని. చిన్న కాయతోనండి చాలా చూడండి గిన్నె నిండా అయ్యాయి కదా ఇలా మొత్తం కట్ చేసినటివి. ఇలా మనం అనేది బాగా ఇలా పొడువు పొడవుగా కట్ చేసుకున్నామంటే కనుక మనకి తొందరగా ఎండుతుందండి. అలాగే నేనైతే హాఫ్ కప్పు దాకైతే గల్లుప్పు వేసానండి. గల్లుప్పు వేసేసి బాగా కలపాలండి. కలిపి ఒక్క 10 మినిట్స్ పక్కన పెట్టామంటే మనకనేది అందులో ఉండే నీరు మొత్తం బయటకు వచ్చేస్తుందండి. ఉప్పు ఊరి బాగా బయటకు వచ్చేస్తుందండి. ఇలా పిసికి బాగా పెట్టామంటే ఇంకా చూడండి ఒక 10 మినిట్స్ లేక 5 మినిట్స్ పెట్టండి, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి గుమ్మడికాయలో నుంచి. ముక్కల కల్లా సాల్ట్ పట్టేదాకా కలుపుకోవాలి బాగా. ఇలా కలిపిన తర్వాత ప్లేట్ అయితే ముక్కలు వచ్చేసేసి నేను ఒక 10 మినిట్స్ ఉంచానండి. చూడండి వాటర్ అంతా ఇలాగొచ్చేసిందో, మొత్తం గుమ్మడికాయలు ఉండే నీరల్లా బయటకు వచ్చేసిందండి. ఇలా మనం గుమ్మడికాయ ముక్కల్ని ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో నీరంతా పిండేసి మనం ఆ గుమ్మడికాయ ముక్కల్ని అనేది కాటన్ క్లాత్ పైన వేసేయాలండి.
ఇలా వాటర్ అంతా పిండేసేయాలి, మొత్తము విత్తనాలతో సహా వేసేసుకోవాలండి. చూడండి ఎంత ఎంత వాటర్ వచ్చేసిందో మొత్తం ఒక్క గుమ్మడికాయకి వచ్చేసి. ఇలా క్లాత్ అనేది మనం ముడిలాగా కట్టాలండి. బాగా ముడిలాగా కట్టేసి వాటర్ అనేది బాగా పిండాలండి. పిండిన తర్వాత మనం వెయిట్ బరువు అనేది పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. నేనైతే వాటర్ అంతా పిండేసి బరువుగా ఒక రోల్ పెట్టేసి పక్కన పెట్టేశాను. అలాగే మినపప్పు వచ్చేసి ఒక గ్లాస్ నానబెడుతున్నానండి. నాకు ఆ గుమ్మడికాయకైతే ఒక గ్లాస్ సరిపోతుందండి. మినపప్పు నానబెట్టి పక్కన పెట్టేసి అది కూడా ఓవర్ నైట్ నానాలండి. చూడండి, నైట్ అయితే మనం ఇలా కట్టి పెట్టి బట్ట అయితే నేను ఇలా బరువు పెట్టానండి. మొత్తం గుమ్మడికాయలు ఉండే వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుందండి. ఇలా మనం గుమ్మడికాయ ముక్కలు పొడి పొడిగా అయిపోతాయి చూడండి. ఇలా వేసేసామంటే అందులో ఉండే వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయి ఇలా కంపల్సరీ వెయిట్ అనేది ఏదైనా సరే రోల్ కానీ ఇసురాయి కానీ ఏదైనా సరే బరువుగా ఉండే వస్తువు పెట్టామంటే కానీ అందులో ఉండే వాటర్లో బయటకు వచ్చేసి ఇలా పొడి పొడిగా అయిపోయిందండి. అలాగే గ్లాస్ మినపప్పు నానబెట్టుకున్నాను కదా, ఆ మినపప్పు కూడా గ్రైండ్ చేస్తున్నానండి. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి మనం ఈ విధంగా. నేను కొంచెం అనేసి మిక్సీకి వేసేసానండి, లేకుంటే కానీ గ్రైండర్లో అయినా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం మనం తగినంత మినప్పిండి వేసేసాం కదా, అలాగే దానికి కారం సరిపడా పచ్చిమిర్చి అయితే వేసేసాను. పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసేసి గ్రైండ్ చేసేసానండి. అది కూడా పేస్ట్ లాగా చేసేసాను. ఇప్పటికైతే కొద్దిగా పసుపు వేసేసి అలాగే సాల్ట్ అండి, తగిన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి బాగా కలపాలండి. మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టాం కదా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి పేస్ట్, అవి కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. వేసేసి ఇప్పుడు ముక్కల కల్లా మినప్పిండి పట్టేలాగా కలుపుకోవాలండి. మినప్పిండి కూడా ఎక్కువ వేసేసుకున్నామంటే కనుక గట్టిగా అయిపోతాయండి అవి వడియాలు అనేది, మనకు పొంగులాగా రావండి. చూసి తగినంత వేసేసుకోవాలండి మనం పిండి అనేది. అప్పుడు మనకు పెట్టేకి వీలవుతుంది. అలాగే వడియాలు వేయించినప్పుడు కూడా బాగా బొల్లు బొల్లుగా వచ్చేస్తాయండి. మినప్పిండి ఎక్కువ అవడం వల్ల వడియాలు అనేది గట్టిగా ఏర్పడతాయండి. ఇలా బాగా కలుపుకోవాలండి మనము. మనం ఏదైనా సాల్ట్ ఎక్కువ తక్కువ ఏంటంటే ఇప్పుడే చూసేసుకోవచ్చండి. కొంచెం చూసేసి వేసామంటే సరిపోతుందండి. ఇలా చూడండి, ఇలా తీసుకుంటే మనకి ఇలా ముద్దలాగా రావాలండి. ఇవి వచ్చేసి వడియాలు మనం పల్చగా పెట్టాల్సిన అవసరం లేదండి, ఓన్లీ ముద్దలు ముద్దలుగా పెట్టేసుకోవాలండి. అంటే నేను కింద ఒక కాటన్ క్లాత్ వేసేసానండి, దానిపైన ఒక ప్లాస్టిక్ కవర్ వేసేసి వాటిపైన అయితే వడియాలు పెడుతున్నా. ఫస్ట్ అయితే వాటర్లో చేయి డిప్ చేసేసి మనం పిండి అద్దుకోవాలండి. అప్పుడు మన చేతికి అనేది పిండి అనేది అంటుకోకుండా వడియాలు ఈజీగా పెట్టేయచ్చండి. ఇలా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు ముద్దలాగా పెట్టేసుకోవచ్చండి. నాకైతే ఒక గుమ్మడికాయకైతే బాగానే అయ్యాయండి, మాత్రం అయ్యాయి వడియాలు అయితే. ఇవి వచ్చేసి బాగా ఎండాలండి మనకు. నాకైతే 2 డేస్ పట్టిందండి వడియాలు ఎండడానికైతే.
ఇలా అన్నీ పెట్టాం కదండి. మనం వచ్చేసి మళ్ళీ ఈవినింగ్కి వచ్చేసి అవి టర్న్ చేసుకోవాలండి. చూడండి, వన్ డేకి అయితే ఇలా ఎండ్ అయ్యి నేను నెక్స్ట్ డే వచ్చేసి ఇవన్నీ తీసేసానండి. తీసి మళ్ళీ ఒక బేషన్లో పెట్టేసి ఉల్టా పెట్టి ఆరనిచ్చానండి. ఇలా ఉల్టా పెట్టడం వల్ల మనకు తొందరగా ఎండిపోతాయండి. చూడండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇలా కవర్ పైన పెట్టామంటే మనకి ఈజీగా వడియాలు వచ్చేస్తాయండి. అలాగే వడియాలు అయితే ఇప్పుడు వచ్చేసి బాగా ఎండాయి చూడండి. ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జస్ట్ అలా వేసి ఇలా వేయించి తీయాలండి. లేకపోతే కనుక తొందరగా మాడిపోతాయండి వడియాలు వచ్చేసి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా అసలు వడియాలు మాత్రం. ఆయిల్ కూడా ఏమి ఎక్కువ పీల్చుకోవండి వడియాలకు. మనం తీసే అట్లా వేసి ఇలా తీసామంటే తొందరగా వేగిపోతాయండి. మినప్పిండి ఈజీగా ఎగుతుంది కదా. ఇలా అయితే ఇవి వచ్చేసి పప్పు చారులే కానీ పప్పులే కానీ సూపర్ కాంబినేషన్ అండి. చాలా టేస్ట్ అనేది సూపర్గా ఉన్నాయి. చాలా బాగా నచ్చాయి కూడా అందరికీ. అంతేనండి, సింపుల్ ఈజీగా గుమ్మడికాయ వడియాలు చేసేసుకోవచ్చండి. అంతే చూడండి, ఫ్రై చేసినాక ఎంత రెడ్గా ఎలా కనిపిస్తున్నాయి. అంతేనండి, గుమ్మడికాయ వడియాలు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్.